హలో అండి అందరికీ ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు అనమాట. మా ఫ్రెండ్స్ అందరూ కూడా last four five months back get together plan చేశారనమాట. దాని తర్వాత మళ్ళీ ఫ్రెండ్షిప్ డే రోజు ఎవరెవరైతే మిస్ అయిపోయారో వాళ్ళందరి కోసం మళ్ళీ ఒక ఒక చిన్న గెట్ టుగెదర్ లాంటిది అయితే ప్లాన్ చేశారనమాట.
ముందర తీయాలి. హాయ్ చెప్పండి పిల్లలు, హాయ్ చెప్పండి ఒకసారి.
అండ్ చాలామంది అటెండ్ అయ్యారు. ఇంత ముందుకు గెట్ టుగెదర్ చేసినప్పుడు మిస్ అయిన వాళ్ళందరూ అటెండ్ అయ్యారనమాట. అండ్ నేనైతే మిస్ అయిపోయాను.
చికెను, మటను, వంకాయ, ఓన్లీ ప్లెయిన్ రైస్, చికెన్.
అండ్ పిల్లలు ఫ్యామిలీతోటి చాలా అంటే చాలా బాగా ఈవెంట్ అయితే చేశారనమాట. అండ్ ఎంత బాగా అనిపించిందంటే నా కోసం అయితే కొన్ని వీడియో క్లిప్పింగ్స్ అయితే పంపించారు.
Anitha, happy friendship day.
ఎలాగో అలాగ నేనైతే కంపల్సరీగా ఛానల్లో పోస్ట్ చేస్తాను కాబట్టి ఇక్కడ ఒక్కొక్కరిని చూస్తూ ఉంటారు, నేను మిస్ అయ్యానే అనిపించింది అనమాట.
రేపు ఇవన్నీ యూట్యూబ్ ఛానల్ వస్తాయి.
అండ్ ఈ టెంపుల్ ఎక్కడో కాదు, మనకు హైదరాబాద్ ఎన్టీఆర్ నగర్లో కిలమైసమ్మ టెంపుల్ అంటారు కదా, అక్కడ ఉందన్నమాట. మన లైఫ్లోకి చాలామంది ఫ్రెండ్స్ వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఎవరి ప్లేస్ వాళ్ళకి. కానీ ప్రత్యేకంగా ఒక ప్లేస్ ఇవ్వాలి అంటే మాత్రం అది టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్కే కదా. టెన్త్ క్లాస్లో ఎంతమంది ఉన్నారో అంతమంది మనకి ఫ్రెండ్సే. ఎందుకంటే ఒక చిన్న శ్లోకం చెప్పాను కదా, దర్శనే స్పర్శనే వాపి భాషనే భావనే తదా యత్ర ద్రవాత్యంతర్గం సస్నేహం ఇది కథ్యతే అని.
వెంకట్ మామ, హాయ్ చెప్పు.
ఈ శ్లోకం భావం ఏంటి అంటే, ఎవరైతే మనని చూసినప్పుడు కానివ్వండి, మనం వాళ్ళతో మాట్లాడినప్పుడు కానివ్వండి, లేదంటే స్పర్శ చేత కానివ్వండి, వినికిడి చేత కానివ్వండి, మన మనసులో ఒకసారి వాళ్ళ గురించి వాళ్ళ పేరు తలుచుకున్నాం అనుకోండి, ఒక చిన్న స్మైల్ వస్తుంది కదా.
శ్రీకాంత్ మామ, హాయ్ చెప్పండి రా.
అంటే స్మైల్ వచ్చినంత మాత్రాన వాళ్ళు మనకి స్నేహితులతో సమానమని ఈ శ్లోకం యొక్క అర్థం అనమాట. అట్లా మన బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారు అండ్ క్లాస్మేట్స్ ఉంటారు. చాలామంది మన జీవితంలో వస్తూ పోతూ ఉంటారు ఫ్రెండ్స్. అండ్ ప్రత్యేకమైన పీట ఎవరికన్నా వెయ్యాలి అంటే టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ అనమాట. అట్లాంటి ఫ్రెండ్స్ అందరు కలిసి కూడా ఈరోజు మంచి పార్టీ చేసుకున్నారనమాట. అండ్ ఫుల్ ఎంజాయ్ చేశారు. అండ్ సండే అండ్ ప్లస్ with ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేశారనమాట. దాదాపు ఒక టూ మంత్స్ నుంచి వీళ్ళు ప్లాన్ చేస్తూ ఉన్నారనమాట. మేము గెట్ టుగెదర్ ప్లాన్ చేసిన రోజు అప్పటి నుంచి నెక్స్ట్ వచ్చే ఫ్రెండ్షిప్ డే రోజైతే ఒక మంచి ఈవెంట్ లాంటిది అయితే చెయ్యాలి అని అనుకున్నారు. అది అయినప్పుడు జరిగినప్పుడు కదా అనుకున్నారు. కానీ బట్ దాన్నైతే ఆఖరికి ఎట్టకేలకి సాధించారనమాట అందరూ. అనుకోవడం గొప్ప కాదు, దాన్ని ఆచరణలో పెట్టడం గొప్ప అనమాట. అండ్ చిన్న పిల్లల్ని కూడా వేసుకొని మరీ వచ్చారనమాట ఈవెంట్కి. అండ్ సక్సెస్ఫుల్గా బాగా చేశారు. ఇంకోటి వంటలు వీళ్ళే చేశారనమాట. నాకు అదొకటి చాలా ముచ్చట అనిపించింది. క్యాటరింగ్కి ఇవ్వడము లేకపోతే వంట వాళ్ళలో పెట్టడము కాకుండా మనకు వచ్చిన స్టైల్లో మనం చేసుకొని మంచిగా హ్యాపీగా తినేసి ఎంజాయ్ చేసి రావచ్చు అన్నట్టుగా వాళ్ళే అన్ని సరుకులు సామాన్ ఆ వీడియోలు కూడా పోస్ట్ చేశారు. షాప్కి వెళ్ళి తీసుకొచ్చింది, తర్వాత తీసుకొచ్చి కటింగ్ చేసింది, అట్లా ఆడుతూ పాడుతూ అనేది సాంగ్ ఉంది కదా, అట్లా అనమాట. అట్లా అంతా ఈవెంట్ అయితే బాగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు. అండ్ ఒక చిన్న ఆహ్, లోటు ఏంటి అంటే నేను అక్కడ పార్టిసిపేట్ చేయలేకపోయాను అంతే. అదర్‌వైజ్ మా ఫ్రెండ్స్ అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేశారు. నాకైతే చాలా సంతోషం అనమాట. అండ్ వీళ్ళు ఇక్కడ ఎంజాయ్ చేస్తూ ఉంటే పక్కన పిల్లలు కూడా మంచిగా ఫుడ్ తినేసి వాళ్ళు తర్వాత పక్కనే చిన్న పార్క్ లాంటిది ఉంది. అక్కడ వాళ్ళు ఎంజాయ్ చేశారనమాట. అండ్ మిగతా వీడియో ఒకసారి చూడండి. మీ లైఫ్‌లో మీ ఫ్రెండ్ ఎవరు? మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు? అండ్ మీ టెన్త్ క్లాస్ ఏ ఇయర్ బ్యాచో కింద కామెంట్ సెక్షన్‌లో తెలియచేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ ఎవరున్నారో వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. అండ్ ఇదన్నమాట ఈరోజు ఫ్రెండ్షిప్ డే సందర్భంగా మా టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ అందరూ కలిసి చేసిన గ్రాండ్ ఈవెంట్. అండ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నారనమాట. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. And me friends and family members కూడా ఫార్వర్డ్ చేయండి. అండ్ మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మరికొన్ని ఇలాంటి డిఫరెంట్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. అండ్ అందరికీ మరొకసారి ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు. Thanks for watching. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.